Hi viewers, welcome to our channel. So Nirmala Sitharaman గారు వరుసగా ఎనిమిదోసారి మరి ఇవాళ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం మనం చూసాం. మరి ఈ బడ్జెట్ ఏ విధంగా ఉంది? ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బెనిఫిట్ ఇచ్చే విధంగా ఉందని కూడా చాలామంది మాట్లాడుతున్నారు. మరి మిడిల్ క్లాస్ కి ఏ విధంగా ఈ బడ్జెట్ బెనిఫిట్ చేస్తుంది? సో ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ CA Subbarao గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి ఇది కేంద్ర బడ్జెట్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేయడం చూసాం సార్. మరి కేంద్ర బడ్జెట్ పైన మీ విశ్లేషణ ఏంటి? మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి సార్ దీనివల్ల?
అంటే ఈరోజు 2025-26 బడ్జెట్ అనేది నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు.
అవును.
నార్మల్గా ఈ బడ్జెట్ ప్రాసెస్లో ఏం జరుగుద్దంటే, బిఫోర్ బడ్జెట్ ప్రజెంట్ చేసే ముందు ఎకనామిక్ సర్వే అనేది ఒకటి ప్రజెంట్ చేస్తారు. అది ఎకనామిక్ సర్వే అనేది నేను ప్రజెంట్ చేయడం జరిగింది పార్లమెంట్కి. దీంతో పాటు కస్టమరీ ప్రాక్టీస్ ఏంటంటే, ప్రైమ్ మినిస్టర్ గారు బిఫోర్ బడ్జెట్ ఒక స్పీచ్ ఇస్తారు. అంటే జనరల్గా ఆయన ఒక స్పీచ్ని ఎక్స్ప్రెస్ చేస్తాడనమాట. ఆ స్పీచ్లో కూడా ప్రధానమంత్రి ఏం చెప్పారంటే, గౌరవనీయులు ప్రధానమంత్రి గారు, మిడిల్ క్లాస్కి ఎంపవర్మెంట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది, అందువల్ల డెఫినెట్గా మిడిల్ క్లాస్ యొక్క కలల్ని బడ్జెట్ నెరవేరుస్తుంది అనేది బడ్జెట్ ప్రజెంట్ చేసే ముందే ఒక హింట్ ఇవ్వటం జరిగింది. సో ఆ ప్రాసెస్లో ఈరోజు 11 o'clock morning Nirmala Sitharaman గారు, మన ఫైనాన్స్ మినిస్టర్, గౌరవనీయ ఫైనాన్స్ మినిస్టర్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్లో ఓవరాల్గా this is the first time, పాస్ట్లో 50 లక్షల కోట్లు అనేది బడ్జెట్ దాటం అనేది ఇది ఫస్ట్ టైము. 50,65,345 కోట్లతో బడ్జెట్ అనేది ప్రజెంట్ చేయడం జరిగింది. బట్ ఈ బడ్జెట్లో హైలైట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే, డెఫినెట్గా ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేసి benefits. Most of the middle class families వచ్చేసి దీని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ మీట్ అయ్యే విధంగా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్కి మ్యాసివ్ బెనిఫిట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
మ్యాసివ్ బెనిఫిట్ ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇంత సబ్స్టాన్షియల్ బెనిఫిట్ అనేది ఎప్పుడూ కూడా మిడిల్ క్లాస్కి ఇవ్వటం జరగలేదు, ఎస్పెషల్లీ శాలరీ పీపుల్కి ఇవ్వడం జరగలేదు. సో ఆ ప్రాసెస్లో ఈ బడ్జెట్లో ఏదైతే శాంక్షన్ చేశారో దాన్ని మనం డెఫినెట్గా as great as called as incentive to the employees అనొచ్చు, లేకపోతే ఎవరైతే ట్యాక్స్ పే చేస్తుంటారో ట్యాక్స్ పేయర్స్ అనేది మనం చెప్పొచ్చు.
Okay sir. Sir, ఇప్పుడు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బెనిఫిట్ చేసే విధంగా ఉందని చెప్పేసి అంటున్నారు కదా, 12 lakhs per annum ఉన్నా కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు అని అంటున్నారు. సో అంటే ఇది ఎప్పటి నుంచి అప్లికేబుల్ అయ్యే అవకాశం ఉంది? దీని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది సార్?
నార్మల్గా బడ్జెట్ అనేది ఎప్పుడైతే కమింగ్ ఇయర్కి ప్రజెంట్ చేస్తారు, ఇన్కమ్ ట్యాక్స్లో కానీ లేకపోతే మన అకౌంటింగ్ సిస్టంలో కానీ ఎప్పుడు కూడా ఏప్రిల్ నుంచి మార్చి వరకు అనేది మన అకౌంటింగ్ ఇయర్.
ఓకే. ఓకే.
అంటే సపోజ్ సే కరెంట్ నడుస్తున్న అకౌంటింగ్ ఇయర్ ఏంది మనకి 1/4/2024 నుంచి 31 March 2025 దాకా.
అవును.
అంటే ఏంటి, ఇప్పుడు నడుస్తున్న సంవత్సరానికి బడ్జెట్ ఎప్పుడు ప్రజెంట్ చేసి ఉంటారు?
లాస్ట్ ఫిబ్రవరి 2024లో బడ్జెట్ ప్రజెంట్ చేస్తే అది ఎప్పటికి అవుతుంది? 24-25కి అవుతుంది. ఎప్పుడైనా బడ్జెట్ 2024 అంటే అది 24 to 25 year అని.
ఓకే.
ఇప్పుడు బడ్జెట్ ఏంది ఇది? 2025 అంటే 2025 to 26 అని.
ఓకే.
అంటే ఈ బడ్జెట్ ఏదైతే మనకి నిర్మలా సీతారామన్ ప్రజెంట్ చేశారో, ఈ బడ్జెట్ రెసిప్ట్స్ కానీ బడ్జెట్ ఎక్స్పెండిచర్ కానీ అది 1st April 2025 to 31st March 2026కి applicability అవుతుంది అనమాట.
ఓకే. ఇప్పుడు 12 lakhs above ఉన్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? వాళ్ళకి ట్యాక్స్ పేయింగ్లో ఏమన్నా వెసులుబాటు కల్పించారా, లేకుంటే నార్మల్గా ఎప్పటి ఏ విధంగానే ఉందా సార్?
నార్మల్గా అసలు ఈ ట్యాక్స్ సిస్టమ్ని మనం కొంచెం అర్థం చేసుకోవాలి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి.
ఓకే.
అప్ టు 2020 బడ్జెట్ వరకు, అంటే 2020 బడ్జెట్ అంటే ఎంతది? 2020 to 21 budget.
అవును.
21కి అప్లికబుల్ అవుతుంది. ఆ బడ్జెట్ వరకు మనకి ఒకే ట్యాక్స్ సిస్టమ్ ఉంది, అంటే ఒకే స్కీమ్ ఆఫ్ ట్యాక్స్ సిస్టమ్ ఉందన్నమాట. ఆ 2020లో ఒక న్యూ ట్యాక్స్ రెజ్యూమ్ అని చెప్పేసి న్యూ సిస్టమ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అప్పుడు ఏమవుతాయి? ఎగ్జిస్టింగ్ సిస్టమ్ నుంచి న్యూ సిస్టమ్ పెడితే అప్పుడు ఓల్డ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, న్యూ సిస్టమ్ ఒకటి ఉంటుంది. ఈ ఓల్డ్ సిస్టంలో మనకి చాలా డిడక్షన్స్ ఉంటాయి. ఏది హౌస్ రెంట్ అలవెన్స్ కానీ, లేకపోతే హౌస్ లోన్ ఇంట్రెస్ట్ కానీ, లేకపోతే ప్రిన్సిపల్ అమౌంట్ కానీ, PF, ESI, insurance, medical insurance, ఇలాంటి డిడక్షన్స్ అన్నీ మనకి ఓల్డ్ సిస్టంలో ఉంటాయి. బట్ న్యూ సిస్టంలో ఏం చేశారంటే వాళ్ళు రేషనల్ ప్రాసెస్లో ఇంట్రెస్ట్ ట్యాక్స్ రేట్స్ తగ్గించేసి ఈ deductions almost all 80% of deductions తగ్గించడం జరిగింది. సో 2020-21లో అది జరిగింది. అంటే 2020-21కి సంబంధించి మనకి రెండు సిస్టమ్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
అంటే ఒక ఇండివిజువల్ ఎవరన్నా ఇన్కమ్ ఉంటే వాళ్ళు ఏదర్ ఓల్డ్ సిస్టమ్ కానీ లేకపోతే న్యూ సిస్టమ్ కానీ అడాప్ట్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్లో ఏం చేసేవాళ్ళు, ఇది ఇన్కమ్ ట్యాక్స్ పేయింగ్ అసెసీస్ నార్మల్గా వాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో క్యాలిక్యులేట్ చేసుకుంటారు. సపోజ్ నాకు 10 lakhs income వచ్చింది, నేను ఏం చేస్తాను, as per old scheme of tax provisions ప్రకారం నేను క్యాలిక్యులేట్ చేస్తా, as per new scheme of ప్రకారం నేను క్యాలిక్యులేట్ చేస్తా, నాకు ఏది బెనిఫిషియల్ అయితే దాన్ని నేను అడాప్ట్ చేసుకునే అవకాశం ఉండేది.
ఓకే.
అప్పుడు డిఫాల్ట్ ఏమొచ్చేది మనకి, నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు ఎప్పుడైతే దాన్ని ఓపెన్ చేస్తావో ఓల్డ్ స్కీమ్ వచ్చేది.
ఓకే.
అట్లా 2020-21, 21-22, 22-23లో కూడా అది జరగడం జరిగింది. సో 2023-24కి వచ్చేసరికి అల్టిమేట్గా గవర్నమెంట్ ఏం డిసైడ్ చేసుకుందంటే ఈ డిడక్షన్స్, ఎగ్జామ్షన్స్ ఇవన్నీ మినిమైజ్ చేసేద్దాం, అంతా న్యూ స్కీమ్కి తీసుకెళ్దాం. ఎందుకంటే దానికి ఒక లాజిక్ కూడా ఉంది. మోస్ట్ ఆఫ్ the case ఏంటంటే డిడక్షన్స్, ఎగ్జామ్షన్స్ అన్నప్పుడు ఏమవుతుంది, సపోజ్ ఒక ఎస్సీ ఉంటాడు, ఆ ఎస్సీకు 10 lakhs income ఉంటుంది.
ఓకే.
ఈ 10 lakhs income ప్రకారం ఏం చేస్తాడు, నాకు హౌస్ రెంట్ అలవెన్స్ ఉంటుంది, లేకపోతే నేను నాకు హౌస్ కొనుక్కుంటాను, దాని మీద డిడక్షన్ ఉంటుంది, నేను పిఎఫ్ కట్టాను, ఈఎస్ఐ కట్టాను, లేక పిఎఫ్ కట్టాను, ఇన్సూరెన్స్ కట్టాను, లేకపోతే మెడికల్ ఇన్సూరెన్స్ కట్టాను, ఎన్పిఎస్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేశాను, ఇలాంటి డిడక్షన్స్ అన్నీ క్లెయిమ్ చేస్తారు.
ఓకే.
చేసి నేను ఇంత ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేస్తారు.
ఓకే.
తర్వాత డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, ఆ ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం స్క్రూటినీ చేస్తుంది.
బట్ ఏదైతే క్లెయిమ్స్, డిడక్షన్స్ క్లెయిమ్ చేశారో ఆ క్లెయిమ్స్ నిజంగా రియల్ క్లెయిమ్సా కాదా అని ఎట్లా అసెస్ చేస్తారు వాళ్ళు? మళ్ళీ ఏం చేయాలి వాళ్ళు? ఎస్, అస్సీని మళ్ళీ మెసేజ్ పెట్టి లేకపోతే ఈమెయిల్ ఇచ్చి, బాబు నువ్వు ఏదైతే క్లెయిమ్ చేసావో ఆ డాక్యుమెంట్స్ అన్నీ మాకు పంపించు, మేము వెరిఫై చేస్తాం, చూసి అప్పుడు అసెస్మెంట్ ఫైనల్ చేస్తాం అనేది ఎస్ ఆ సిస్టమ్ నడిచేది.
ఓకే.
నిజంగా అది రియల్ క్లెయిమ్సా లేకపోతే ఫేక్ క్లెయిమ్సా, ఫాల్స్ క్లెయిమ్సా అనేది అసెస్ చేయాలంటే అడ్మినిస్ట్రేషన్లో చాలా డిఫికల్టీస్ ఉంటాయి. ఆ ప్రాసెస్లో ఇక్కడ అల్టిమేట్ గవర్నమెంట్ ఏంటి, గవర్నెన్స్లో easing of business plus tax, what you call it, దీన్ని ఏమంటారు వాటిని, ట్యాక్స్ని, ఆ ట్యాక్స్ రిఫార్మ్స్ తీసుకురావడానికి సో సింప్లిఫికేషన్ చేయాలి.
ఓకే.
ఆ సింప్లిఫికేషన్ ప్రాసెస్లో నార్మల్గా ఏం చేస్తుంది గవర్నమెంట్? సో అందుకని ఈ డిడక్షన్స్, ఎగ్జామ్షన్స్ ఇవన్నీ కాకుండా మనం న్యూ స్కీమ్కి స్విచ్ చేద్దామని చెప్పేసి లాస్ట్ 2024 బడ్జెట్లోనే వాళ్ళు ఏం చేశారంటే న్యూ స్కీమ్ అనేది మ్యాండేట్ చేశారు. ఈ న్యూ స్కీమ్ ప్రకారం ఏంటంటే నీకు deductions almost all 90% deductions నీకు ఏమీ అవైలబిలిటీ ఉండవు. ఏదైతే ట్యాక్స్ నీకు ఇన్కమ్ వస్తుందో దాని మీద 0 to 3 lakhs, 3 lakhs to 6 lakhs అట్లా ఒక స్లాబ్స్ పెట్టేసి లోయర్ ట్యాక్స్ రేట్ తోటి నువ్వు ట్యాక్స్ కట్టు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఆ ప్రాసెస్లో లాస్ట్ బడ్జెట్లో ఓల్డ్ స్కీమ్ని ఆప్షనల్ కాకుండా న్యూ స్కీమ్ని పెట్టడం, న్యూ స్కీమ్ ద్వారా ట్యాక్స్ కట్టడం అనేది జరిగింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు అంటే ఏంటి, లాస్ట్ బడ్జెట్లో అప్ టు 7 lakhs దాకా నీకు అప్ టు 7 lakhs income ఉంటే నువ్వు శాలరీడ్ ఎంప్లాయీ అయితే అనదర్ 75,000 నీకు ఉంటుంది. అంటే శాలరీడ్ ఎంప్లాయీకి అప్ టు 7,75,000 వరకు ట్యాక్స్ లేకుండా ఉంది.
Okay.
But most of the employees ఏంటంటే 7,75,000 వరకు ట్యాక్స్, ఇంకా 7,75,000 దాటితే ఏమవుతుందంటే అక్కడ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అనమాట. అందుకని ఈ బడ్జెట్ ముందే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఏది మిడిల్ క్లాస్ నుంచి కానీ, ఎంప్లాయీ సాలరీస్ పీపుల్ నుంచి కానీ, అదర్ ఎస్సీస్ నుంచి కానీ, ఏది బడ్జెట్లో డెఫినెట్గా మాకు కొంత మేలు జరుగుద్ది, బెనిఫిట్ జరుగుద్ది అనేది చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఓకే.
దీంతో పాటు అల్టిమేట్గా ఏమైందంటే ఓవరాల్ ఎకానమీ డౌన్ఫాల్ ఉంది, ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది.
ఓకే.
ఓవరాల్ ఎకానమీ డౌన్ఫాల్ ఎందుకు వస్తుందంటే నార్మల్గా ఏ పబ్లిక్ మనీలో చేతిలో మనీ లేనప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళకి పర్చేసింగ్ పవర్ ఉండదు. నేను పర్చేసింగ్ పవర్ లేనప్పుడు ఏమవుతుంది, అల్టిమేట్గా నా ఎక్స్పెండిచర్స్ నేను తగ్గించుకుంటా.
ఓకే.
తగ్గించుకున్నప్పుడు ఏమవుతుంది, నేను పర్చేసింగ్ పవర్ లేనప్పుడు అప్పుడు డిమాండ్ తగ్గుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ప్రొడక్షన్లో కూడా ప్రొడక్షన్ చేయరు.
అవును.
గూడ్స్కి డిమాండ్ లేనప్పుడు ప్రొడక్షన్ చేయరు. ప్రొడక్షన్ చేయనప్పుడు ఏమొస్తుంది, ఇండస్ట్రీ డౌన్ఫాల్ అవుతుంది అనమాట.
ఓకే.
అందుకని ఎకనామిక్ గ్రోత్ ఉండాలంటే ఏ కంట్రీకైనా కానీ డెఫినెట్గా పబ్లిక్ హ్యాండ్స్లో మనీ ఉండాలి. సో ఇప్పుడు ఏమవుతుంది, నేను ట్యాక్స్ రిడక్షన్ చేస్తే డెఫినెట్గా ఏమవుతుందంటే అది ఎంప్లాయీస్ చేతిలో కానీ అదర్ పర్సన్స్ చేతిలో కానీ మనీ వస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఖర్చు పెడతారు. ఆ ఖర్చు పెట్టే ప్రాసెస్లో ఏమవుతుందంటే నీకు డిమాండ్ పెరుగుతుంది.
ఓకే.
డిమాండ్ పెరిగినప్పుడు ఏమొస్తుందంటే సప్లై కూడా పెంచుకోవాల్సి వస్తుంది, గూడ్స్ ప్రొడ్యూస్ చేస్తారు.
ఓకే.
ఆ ప్రాసెస్లో ఫర్దర్ ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. అందుకని ఈ న్యూ స్కీమ్లో స్కీమ్లో మ్యాసివ్గా, అంటే చాలా చాలా అన్ఎక్స్పెక్టెడ్, ఎవరు కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయకుండా 12 ల్యాక్స్ వరకు ఏంటంటే ఇక్కడ ట్యాక్స్ లేకుండా రిబేట్ తోటి ఈ బడ్జెట్లో చాలా చాలా మంచి అనౌన్స్మెంట్ అనేది మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్కి కానీ, లేకపోతే ఎవరైతే ఐటీపీసీ ఎస్సీస్ కానీ చేయటం జరిగింది.
ఓకే.